మా సిపిఐ రామకృష్ణ అన్న మాట్లాడారు, అనంతపురం ఎమ్మెల్యే కబ్జాలు చేస్తున్నాడు, దందాలు చేస్తున్నాడు, తర్వాత చికెన్ అంటాడు, తర్వాత రైస్ అంటాడు. పాపం నాకు అన్న రామకృష్ణ అంటే చాలా అభిమానం. ఎందుకంటే నేను ఎంపీపీగా ఉన్నప్పటి నుంచి రామకృష్ణ నాకు బాగా రామకృష్ణ అన్న బాగా తెలుసు, నా మనస్తత్వం ఆయనకి బాగా తెలుసు. పాపం విజయవాడలో ఏముంటున్నాడు ఈ మధ్యకాలంలో, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు ఇక్కడ. అప్పుడు ఇక్కడ ఉండే రిలేషన్స్ తోటి కొంతమంది సీనియర్ నాయకుల రిలేషన్స్ తోటి బాగా పరిచయాలు ఉన్నట్లున్నాయి అన్నకి. దానిలో భాగంగా నిన్న సిపిఐ సభలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మరి నా మీద బాగా అంటే ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ బాగా చదివాడు అన్న. కానీ ఒకసారి సిపిఐ రామకృష్ణ గారికి ఒకటే తెలియజేస్తున్నాను, అన్న మీ పార్టీ తరపుగానే విచారించుకోండి. ఎక్కడే కానీ నా ఈ అనంతపురంలో ఈ సంవత్సరం ఉన్న కాలంలో నా బంధువుల పేరు మీద కానీ, నా మా ఇంట్లో మా ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ, లేకపోతే నా పేరు మీద కానీ ఒక సెంటు భూమి ఇక్కడ కొన్నామని కానీ, లేకపోతే ఎక్కడన్నా రిజిస్ట్రేషన్ చేయిస్తే చేయించినామని కానీ మీరు విచారించుకోవచ్చు. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ మీరు చదివి నన్ను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదన్న. అది వ్యక్తిగతంగా దూషించారు మీరు, కరెక్ట్గా దాన్ని కొద్దిగా అంటే నేను ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే రామకృష్ణ అన్న అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అప్పుడప్పుడు ఫోన్ చేసేవాడు, తమ్ముడు ఎట్లా ఉన్నావమ్మా, బాగున్నావా, బాగా అవకాశం వచ్చింది, ఎలక్షన్స్ అప్పుడు కానీ నాకు సపోర్టింగ్గానే మాట్లాడు, మా వాళ్ళకి చెప్తానమ్మా కొంచెం జాగ్రత్త చూసి చేసుకోండి అని చెప్పేసి ఎలక్షన్ అప్పుడు సపోర్ట్ చేశారు రామకృష్ణ అన్న. దాని తర్వాత కానీ కొన్ని కొన్ని ఇట్లా వస్తున్నాయమ్మా జాగ్రత్త చేసుకో అని చెప్పేసి చెప్పడం కానీ జరిగింది. ఆ రోజే నేను చెప్పాను, అన్న ఇది దుష్ప్రచారం చేస్తున్నారు, కేవలం నా మీద గిట్టని వాళ్ళు మాత్రమే ఇది చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రోజు కానీ తెలుసమ్మా నాకు ఇవన్నీ తెలుసు, ఎవరు చేస్తున్నారో తెలుసు, ఎలా జరుగుతుందో అని కానీ నాకు తెలుసు అని చెప్పేసి ఆ రోజు కానీ రామకృష్ణ అన్న మాట్లాడడం జరిగింది. అన్న ఒక్కసారి ఆలోచించండి, మీ వాళ్ళు ఉన్నారు, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు ఇక్కడ, ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడన్నా నా పేరు మీద కానీ, లేకపోతే ఎక్కడన్నా నా పేరు చెప్పి ఎవరన్నా రైస్ వసూలు చేసినా కానీ, లేదో చికెన్ అంటున్నారు, ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఒక నాయకుడు మొదలు పెట్టాడు రైస్ వసూలు చేశారు అని చెప్పేసి, ఎవరో మా బంధువులను ఎవరో ట్రాప్ చేశారని చెప్పేసి. ఆ బంధువుని ఈ రోజుకి కానీ మా ఇంటి గడప దాదాపు సంవత్సరం పైన అయింది, మా ఇంటి గడప కానీ ఎక్కిన ఇలా ఏది ఫోన్లో మాట్లాడారని చెప్పేసి. తర్వాత చికెన్ది చికెన్ది ఎవరిదో ఆడియో, స్నేహ చికెన్ది ఆడియో ఎవరో ఎల్లనూరు పుట్లూరులో అతన్ని తీసుకొచ్చి చికెన్ది పెట్టారు. ఎల్లనూరు పుట్లూరులో రిలేషన్స్ ఎవరికి బాగున్నాయనేది అనంతపురం ప్రజలకి అందరికీ బాగా తెలుసు. అక్కడ తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడించి వాళ్ళ రికార్డు చేయించిన దానికి ఎమ్మెల్యే హస్తం ఉందని చెప్పేసి ఆ రోజు మాట్లాడారు. ఇవన్నీ నిరూపితమైనవి. పోలీసు వాళ్ళు పిలిపించి విచారించారు, ఏమయ్యా ఎమ్మెల్యేకి సంబంధం ఉందా అని. రైస్ వాళ్ళని పిలిపించి విచారించారు, ఏమయ్యా ఎమ్మెల్యేకి సంబంధం ఉంది. ఆ రోజు బాగా క్లియర్గా క్లీన్ చిట్ ఇచ్చారు. మళ్ళీ ఈరోజు భూ కబ్జాలు అంటున్నారు. ముఖ్యంగా నిన్నటి నిన్న ఆస్రా హాస్పిటల్ది ఆస్రా హాస్పిటల్ది నాకు తెలియదు కానీ తెలియదు, ఎవరో అమ్మాయో తెలియదు, వీళ్ళు కానీ తెలియదు. వీళ్ళేమో కుంటిమద్ది తర్వాత సీకేపల్లికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ లీడర్లు. నిన్న పేపర్లో వాళ్ళు అరెస్ట్ చేసే వరకు నాకు వైఎస్ఆర్సీపీ లీడర్లు అని తెలియదు, వాళ్ళ పేర్లు కానీ తెలియదు. కానీ ఒక ఇక్కడ శ్రీనివాస్ చౌదరి అని ఒక అతను ఉంటాడు రామ్నగర్లో. ఆయన అమ్మాయిని పిలుచుకొచ్చేసి జెడ్పీ కాంపౌండ్లో వీడియో తీపిచ్చేసి ఎమ్మెల్యే పేరు, ఎమ్మెల్యే బావమరిది పేరు చెప్పమని చెప్పేసి బలవంతంగా అమ్మాయితో చెప్పించారు. నాకేం సంబంధం, డబల్ రిజిస్ట్రేషను రిజిస్టర్ చేస్తాడు, డబల్ రిజిస్ట్రేషన్ నాకు నాకేం సంబంధం? అదే సబ్ రిజిస్టర్ మీద ఈరోజు నేను ఎంక్వైరీ చేయించాను, డిఆర్ కంప్లైంట్ ఇచ్చాను, ఎంక్వైరీ జరుగుతుంది. డబల్ రిజిస్ట్రేషన్ ఎలా చేశాడు అని చెప్పేసి ఎంక్వైరీ జరుగుతుంది. ఖచ్చితంగా రీ సబ్ రిజిస్టర్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ అమ్మాయి చెప్పినా కానీ దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేకి సంబంధం లేదు, ఎమ్మెల్యే బావమరిదికి సంబంధం లేదని చెప్పి చెప్పినా కానీ మళ్ళా మధ్యలో వ్యక్తులు ఎవరో పోయి రెచ్చగొట్టే విధంగా ముస్లిం మైనార్టీలు అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడి వీడియోలు చేపించేసి దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇంకో దౌ దౌర్భాగ్యకమైన విషయం ఏంటంటే మా పార్టీ వాళ్ళే అమ్మాయి వీడియో మాట్లాడుతూ ఉంటే మా పార్టీ వాళ్ళే మా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని గవర్నమెంట్ తిడుతూ ఉంటే కనీసం పక్కన ఉండి మందలించిన దాఖలాలు లేవు. ఆ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది మా పార్టీకి సంబంధించిన వాళ్ళే, ఎవరి దగ్గర ఉండేవాళ్ళు, వాళ్ళు ఎవరు పంపించిన వాళ్ళు వాళ్ళు ఆ టైంలో. నేను ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉంటే ఆస్ట్రేలియా ఎప్పుడు ఎక్కడ బయటికి పోయినా కానీ ఏదో ఒకటి టెన్షన్ పెడతారన్నమాట. అంటే ఇది అనంతపూర్లో నేను లేనిది చూసి బాగా కరెక్ట్గా ఏదో ఒకటి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. గతంలో కానీ బయటికి వెళ్ళినప్పుడు ఫారెన్లో ఉన్నప్పుడు ఇదే ఒక పంచాయతీ పెట్టారు, వైశాస్ ల్యాండ్ కబ్జా అయిందని చెప్పేసి. ఆ వైశాస్ ఎవరో తెలియదు నాకు, ఈ పక్క వ్యక్తులు ఎవరో తెలియదు నాకు. మన కాన్స్టిట్యున్సీనే కాదు అది, రాప్తాడ్ కాన్స్టిట్యున్సీలోకి వచ్చే ల్యాండ్ అది. రాప్తాడ్కి సంబంధించిన వ్యక్తులు కొట్టుకుంటే, వైశాసు వాళ్ళు కొట్టుకుంటే దాన్ని కానీ దగ్గుబాటి ప్రసాద్ చేయించాడని చెప్పేసి పుకార్లు లేపారు. దాంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే ఒక సీనియర్ జర్నలిస్టు, ఒక ప్రముఖ టీవీ ఛానల్ సీనియర్ జర్నలిస్టు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి వైశాస్కి ఫోన్ చేసి మీ వైశాస్ భూములన్నీ ఎమ్మెల్యే కాజేస్తా అంటే మీరు ఎందుకు స్పందించరు అని చెప్పేసి వైశా శబరి అనే అతను ఫోన్ చేస్తాడు. ఆ అబ్బాయి ఫోన్ చేసి, అన్న ఇట్లా ఫోన్ చేశారన్న పలానా ఆయన మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పేసి చెప్తా ఉన్నాడు అని చెప్పేసి ఆ అబ్బాయి నాకు ఫోన్ చేశాడు. అంటే మీరు కానీ జర్నలిస్టులు కానీ మిత్రులు కానీ ఆలోచించాలా, నిజంగా జరుగుతా అంటే, నిజంగా జరిగింటే ఖచ్చితంగా మీ తల దించుకుంటా, ఖచ్చితంగా నా దాని ఏదన్నా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మీకు నేను సమాధానం చెప్తా. అలా కాకోకుండా ఎవరో చెప్పారని చెప్పేసి, ఎవరో వెనక నుండి ఫోర్స్ చేయించి మాజీలు ఫోర్స్ చేశారని చెప్పేసి ఇట్లా బురద జల్లడం నా మీద సమంజసం కాదని చెప్పేసి మీడియా మిత్రులకు కానీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొకటి ఇక్కడ బుడుబుక్కులోది నాకు సంబంధించిందే అంశం కాదు, ఎవరు అమర్నాథ్ చౌదరి, ఆయన అగ్రిమెంట్ ఎప్పుడో చేసుకున్నాడంట. ఆ అమర్నాథ్ చౌదరికి బుడుబుక్కులు వాళ్ళు ఏదో ఎంఆర్ఓతో పోయి సర్వే పెట్టించుకున్నారు, అయిపోయింది, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. ఆ రోజు ఏం జరగలేదు. నెక్స్ట్ డే పొద్దున్నే పిలిపించుకొని ఇంటి దగ్గరికి పిలిపించుకొని రెచ్చగొట్టి పోయి మీరు ల్యాండ్లోకి పోండి, అక్కడ పోయి ప్రెస్ మీట్ పెట్టండి, ఎవరు ఇంటి దగ్గర నుంచి పోయినారనేది అందరికీ తెలుసు. అక్కడ ఎవరు ఇంటి దగ్గర పిలిపించుకొని మాట్లాడింది అనేది అందరికీ తెలుసు. ఖచ్చితంగా అనంతపూర్ ప్రజలు కానీ ఆలోచించాలా, నాకు భూ కబ్జాలు చేయాల్సిన అవసరం లేదు, తర్వాత ఇంకా చిల్లర చిల్లర పనులు చేసిన అవసరం లేదు. తర్వాత నేను ఒక ఆయన మాట్లాడతాను, నేను ఎంక్వైరీ చేపిస్తాను, నేను మొత్తం అంతా అదే. నేను నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతా ఎంక్వైరీ చేపిస్తే, ఎందుకంటే నాకు కానీ కావాల్సింది అదే, క్లీన్ చిట్ రావాలా. పైన ఆల్రెడీ రెండు మూడు సార్లు ఇంతకుముందు స్టార్టింగ్ స్టార్టింగ్లోనే అంటే నాకు సీట్ ఇచ్చినప్పటి నుంచి గత పద్నా పదిహేడు నెలల నుంచి ఈరోజు ఇదే పని అన్నమాట. అంటే ఎమ్మెల్యే టార్గెట్, సీటు వచ్చిన తర్వాత అప్పుడు ఎలక్షన్స్లో బాగా ఇబ్బంది పెట్టారు, రోజుకో ప్రాబ్లం క్రియేట్ చేశారు. కానీ నా నా దయ బాగుండి చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన, తర్వాత లోకేష్ అన్న గారి పుణ్యాన ఈరోజు నేను ఎమ్మెల్యే ఇక్కడ. నా నేను పుట్టిందైతే ఈ ఊరు కాదు, నాది ఇక్కడ పక్కనే బండమీదపల్లి, ఇరవై కిలోమీటర్లు ఇక్కడ. కానీ నాకు అవకాశం కల్పించారు కాబట్టి అనంతపూర్లో దాదాపు ఐదు లక్షల మంది ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించారు కాబట్టి నా ఫ్యాక్టరీలు కానీ వదిలేసి గత సంవత్సరం ఉన్నర నుంచి ఇక్కడే ఉంటున్నా నేను. నా ఫ్యాక్టరీలో గత సంవత్సరం ఉన్నర నుంచి ఒక రెండు మూడు సార్లు నా ఫ్యాక్టరీకి వెళ్ళింటానేమో. కనీసం ఏ రోజు కానీ అంటే నా ఫ్యామిలీతో కానీ సరిగ్గా గడిపిన క్షణాలు లేవు. కానీ ఈరోజు దాదాపు ప్రతి ఒక్కరూ అంటే మౌత్ పబ్లిసిటీ, ఇలా చేయండి, ఇలా మాట్లాడండి, ఇలా చేయండి, ఇలా మాట్లాడండి. ఈరోజు పొద్దున ఒక మిత్రుడు అంటున్నాడు, అన్నా నువ్వు డబ్బులు కలెక్ట్ చేస్తున్నావు అంట కదన్నా అని. ఒక లాయరు మిత్రుడు అంటున్నాడు, ఎవరు చెప్పారన్నా అంటే ఇట్లా అనుకుంటున్నారన్నా. ఏమనుకుంటున్నారంటే మా పిల్లలు పోతారంట, డ్రంక్ అండ్ డ్రైవ్ పిల్లలకు పట్టి అది సిఐకి పట్టిస్తారంట, వాళ్ళ దగ్గర నుంచి వచ్చి డబ్బులు మా వాళ్ళు తీసుకొని వస్తూ మీ వాళ్ళు తీసుకొస్తున్నారంట అన్నా అని. ఎక్కడన్నా ఒకటి చూపించండి ఆధారం. ఖచ్చితంగా మా బంధువులైనా కానీ మా ఇంట్లో వాళ్ళైనా కానీ ఎవరినైనా ఖచ్చితంగా ఇట్లాంటి పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటా. ఇంకో విషయం, నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఎవరికే కానీ తెలియదు, ఎలక్షన్స్లో పనిచేశారు. దాని తర్వాత అసలు అనంతపూరే రావద్దని నేను చెప్పాను. మీ బిజినెస్లు, నాకు బిజినెస్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, బిజినెస్లు చూసుకోండి మీరు. అనంతపూర్ రాజకీయాల్లో కానీ అనంతపూర్ దీంట్లో కానీ ఎక్కడే కానీ జోక్యం చేసుకోవద్దని కానీ క్లియర్గా చెప్పాను మా తమ్ముళ్ళకి. ఎక్కడే కానీ మా తమ్ముళ్ళ పేరు కానీ లేకపోతే నా బంధువుల పేర్లు కానీ వినిపించదాకా లేవు. ఈరోజు అశోక్ అనేవాడు నా బావమరిది, నాతో పాటు చిన్నప్పటి నుంచి ఇంట్లో పెరిగాడు, ఈరోజుగా నాతో పాటే ఉంటాడు వాడు. అలాంటి వాడిని పట్టుకొని, దేనికంటే వాడు విలువలతో పెరిగినవాడు నాతో పాటు, అలా ఉంటాను పట్టుకొని ఈరోజు అక్కడ కబ్జా చేపిస్తున్నాడు, ఇక్కడ కబ్జా చేపిస్తున్నాడు, ఇంకోటి ఇంకోటి అని మాట్లాడుతూ ఉన్నారు. అందరి మాదిరి నేను నాకు ఈ సొసైటీలు లేవు, హౌసింగ్ సొసైటీలు లేవు, సంఘమిత్ర సొసైటీలో నేనేమో భూములు ఏం లేవు నాకు. తొంభై తొమ్మిది నేను చైర్మన్గా ఉండి నైంటీ నైన్ ఇయర్స్లో లీజ్ గేమ్ రాసుకోలే నేను. జీరో ఇట్లు బినామీల పేర్లు ఏం పెట్టలేదు నేను. ఎక్కడైనా కానీ సెంటు చూపించాను నా పేరు మీద అనంతపూర్లో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో. గతంలో నేను కొన్ని తప్పితే ఈరోజు నైంటీ నైన్ ఇయర్స్ ఈరోజు మాట్లాడుతున్నారు సీనియర్ పెద్దలు, అర్థం చేసుకోవాలా. అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. పార్టీ లైన్లో ఉంటూ పొద్దున్న లేస్తాను బురద చల్లడం మంచిది కాదు. మీకు ఏదన్నా అడ్వైజ్ చేయాలనిపిస్తే చేయండి, ఖచ్చితంగా నేను స్వీకరిస్తా. పెద్దలు చెప్పింది వింటా నేను, పెద్దలే కాదు ఎవరు చెప్పినా వింటా నేను. ఇగో ఇలా కాదు, ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పేసి, లేకపోతే డెవలప్మెంట్ తీసుకో తీసుకొని రండి, ఇది ఇది డెవలప్ చేద్దాం. గతంలో తను ఎమ్మెల్యేగా ఉన్నాడు, బాగా డెవలప్ చేశాడని చెప్పి అభివృద్ధికి మారిపోయారని చెప్పి కొన్ని చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు యంగర్స్కి యంగర్స్కి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. మేము కానీ కష్టపడి పనిచేస్తున్నాం ఇరవై నాలుగు గంటలు. పొద్దున్నే మీరు చూశారు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో గతంలో ఏ ఎమ్మెల్యేనా తిరిగాడు ఇక్కడ? నేను సంవత్సరం కాలంలోనే యాభై డివిజన్లు కంప్లీట్ చేశాను, నాలుగు కం పంచాయతీ కంప్లీట్ చేశాను తిరగడం. డివిజన్లోకి వెళ్తే కనీసం అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, నేను వెళ్తున్నానంటే డివిజన్ క్లీన్ అవుతుంది, కాలువలు క్లీన్ చేస్తూ ఉన్నారు, అక్కడ ఫాగింగ్ చేస్తూ ఉన్నారు, పార్కులు క్లీన్ చేస్తున్నారు. నేను ఎమ్మెల్యే వస్తున్నాడు అంటేనే ఆ డివిజన్ క్లీన్ అయిపోతుంది. దానిలో భాగంగానే అంటే ఇవన్నీ డబ్బులు ఖర్చు లేకోకుండా చేసే పనులు. దానిలో భాగంగానే మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం అని చెప్పి పొద్దున్న ఆరున్నర నుంచి తొమ్మిదిన్నర రోజు మూడు గంటలు తిరుగుతూ ఉన్నాను. ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పెట్టారు. దాదాపు నెల రోజుల్లోనే లక్ష ఆరు వేల ఇండ్లు మా కూటమి ప్రభుత్వం తిరిగింది. లక్ష ఆరు వేల ఇండ్లలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏమేమి బెనిఫిట్స్ వచ్చాయి వాళ్ళకి, తల్లికి వందనంతో ఎంతమంది పిల్లలకు పడింది, తర్వాత ఈ రైతులకు ఎంతమందికి పడింది, ఇవన్నీ మొత్తం మేము సర్వే చేసి ఇచ్చాం. తర్వాత ఆ ఇండ్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఈ సంవత్సరం కాలంలో మేము ఏమైతే చేశామో, ఏమైతే డెవలప్ చేశామో ఇవన్నీ ప్రజలకు వివరించడం జరిగింది. ఇలాంటి అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వీడు స్టాండ్ అయిపోతాడేమో అనంతపూర్లో, ఇంకా పది నెక్స్ట్ కానీ వీడే ఎమ్మెల్యే అవుతాడేమో, నెక్స్ట్ కానీ వీనికే సీట్ ఇస్తారేమో అని చెప్పేసి భయపడి ఇలాంటివి మాట్లాడడం ఎంతవరకు మీకు సబబు అని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే అందరి మాదిరి నేను తాలిబొట్లు తెంచలే ఎక్కడ, లేకపోతే ఫ్యామిలీలు గొడవలు పెట్టి నేను ఇచ్చేలే ఎక్కడే. కానీ ఎంతసేపు ఉన్నా నాకు తెలిసింది ఒకటే, చేతనైతే సాయం చేస్తా, లేకపోతే ఇంట్లో కూర్చుంటా. ఇంకొకటి ఇంకొకటి రాజకీయం చేసి వాళ్ళకు వీళ్ళకి కొట్లాట పెట్టి, లేకపోతే వాళ్ళకి వీళ్ళకి ఇంకోటి చేసి నేనైతే చేయను. నాకు ముస్లిం మైనార్టీలు అంటే చాలా అభిమానం. మీరు చూసి అబ్జర్వ్ చేశారు లేదో, గత సంవత్సరం నుంచి ముస్లిం కార్యక్రమం ఏదున్నా కానీ నేను అటెండ్ అవుతున్నా. ఎక్కడ ఎవరి ఇంటికి పిలిచినా, ఏ పెళ్ళికి పిలిచినా, ఎవరి ఇంట్లో ఫంక్షన్ ఉందన్నా నేను వెళ్తున్నా ముస్లిం మైనార్టీ వాళ్ళకి. మొన్నటికి మొన్న నా మిత్రుడు జకీవుల్లా చనిపోతే దగ్గర ఉండి కార్యక్రమాలు చేశాను నేను. జకీవుల్లా గారు మా పార్టీ సీనియర్ నాయకుడు. ఈరోజు కానీ నాకు వాళ్ళ ఇంటితో ఆల్మోస్ట్ లైక్ అంటే ఒక బ్రదర్తో ఉన్నంత సంబంధం ఉండింది నాకు జకీవుల్లాతో. ఈరోజు కానీ సైఫుల్ సైఫుల్లా గారితో కానీ రోజు నేను మాట్లాడుతూ ఉంటా, ఎట్లా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు, ఏంటి ఏంటి అని. నా దగ్గర ఉండేది మ్యాక్సిమం చుట్టూ ఉండేది కానీ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు, మైనార్టీస్. కేవలం ఇవి రాజకీయ లబ్ధి కోసం ఆ శ్రీనివాస్ అనే అతను తీసుకొని జెడ్పీలో మీటింగ్ ఇచ్చి దాని వీడియో పెట్టించి దాన్ని ఏదో జరిగిపోయింది, అంతా అయిపోయింది, దాంట్లో లోతుగా విచారించమని చెప్పేసి పోలీసులకు కానీ చెప్పాను. పోలీసులు నెక్స్ట్ డే ఏదో గొడవ జరిగితే పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఎక్కడ వాళ్ళని చూస్తే ఒకరేమో కుంటిమద్ది, ఒకరు సీకేపల్లి. నెక్స్ట్ డే పేపర్లో చూశాను నేను వాళ్ళ పేర్లు అన్నీ, సీకేపల్లి, కుంటిమద్ది, పోలేపల్లి, వైఎస్ఆర్సీపీ లీడర్లు. నాకేంటి సంబంధం వాళ్ళతో? ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ట్రాప్ చేపించేసి బురద చల్లడం అనమాట. ఆ అమ్మాయితో బలవంతంగా ఎమ్మెల్యే బావమరిది, ఎమ్మెల్యే బావమరిది పేరు చెప్పమని. ఏంటి అది అసలు ఎక్కడ పోతుంది అనంతపూర్? అంటే భయం లేదు. ఇప్పుడు తీసుకొచ్చి ఎవరైతే తీసుకొచ్చారో తీసుకొచ్చి మాట్లాడిచ్చి దాన్ని వీడియో స్ప్రెడ్ చేసి, ఎందుకంటే నాది బర్త్డే ఉంది ప పదో తేదీ, పదో తేదీ బర్త్డే ఉంది కాబట్టి బర్త్డేకి ఏదో డిస్టర్బెన్స్ పెట్టాలా, ఫ్లెక్సీలు కట్టారు బాగా, నాకు తెలియగానే తెలియదు ఫ్లెక్సీలు కట్టినట్ల. నేను ఆస్ట్రేలియా నుంచి ఏడో తేదీ వస్తే తొమ్మిదో తేదీ ఇక్కడికి వచ్చాను. తొమ్మిదో తేదీ ఇక్కడికి వస్తే భారీగా ఫ్లెక్సీలు వేస్తే ఏంది ఇట్లా కట్టినారు, తిక్కేమన్నా పట్టిందా అనుకున్నా నేను. ఆ ఫ్లెక్సీలను చూసి తట్టుకోలేక సాక్షి వాళ్ళతో రాపిస్తారు, ఏది స్టోర్ డీలర్లతో డబ్బులు వసూలు జరిగిన. ఎక్కడైనా ఒక స్టోర్ డీలర్ని పలికించండి, ఎవరు కలెక్ట్ చేశారు? ఈ మేనేజ్ చేయడం ఇవన్నీ ఎవరికి వెన్నుతో పెట్టిన విద్య అనేది బాగా తెలుసు. ఎందుకంటే మాట్లాడినంత ఆయన వయసు అంతగా, ఆయన అనుభవం అంతగాని లేదు నా వయసు. అలాంటి వాళ్ళ దగ్గర రాజకీయంగా నిజంగానే నేను ఆ రాజకీయం చేయడం నాకు రాదు. ఆ రాజకీయం చేస్తూ ఉంటే దాంట్లో ఉచ్చులో పడి ప్రజలకి మౌత్ పబ్లిసిటీ ద్వారా ఎమ్మెల్యే అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని చెప్పేసి మౌత్ పబ్లిసిటీ ద్వారా చేస్తూ ఉన్నారు. ఆ పేపర్లో రాపిస్తున్నారు. తర్వాత యూట్యూబ్ ఛానల్స్ రెండో మూడో పెట్టుకొని ఆ యూట్యూబ్ ఛానల్లో బ్రహ్మాండంగా చేస్తాం ఒకటి కూచి ఛానల్ అని. కాదు అదైతే ఇంకా అదే పని అనమాట. ఇంకా పొద్దున్న లేస్తానే తర్వాత కొంతమంది ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళు ఇదే ఇంకా ఫార్వర్డ్ చేసుకుంటుండడం అనమాట. ఏదొచ్చినా కానీ ఫార్వర్డ్ చేయడం ఫార్వర్డ్ చేయడం. వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చాను, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఎఫ్ఐఆర్ కానీ బుక్ చేయమని చెప్పాను. ఎందుకంటే మీరు సత్యాలు ఉంటే ప్రచారం చేయండి, అవాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అవాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏం చే నన్ను ఇచ్చేస్తే మా పార్టీని ఇచ్చేసినట్లే. నాకు చంద్రబాబు నాయుడు గారు నన్ను నమ్మి సీట్ ఇచ్చారు. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే నన్ను ఎంత ఇబ్బంది పెడతాన్నా ఎంత ఇబ్బంది పెడతాన్నా ఏ రోజు నేను నా సహనాన్ని కోల్పోలేదు. ఎందుకంటే నాకు దేవుడు ఇచ్చిన వరం అది సహనం అనేది. ఎలక్షన్స్ ముందు నుంచి పార్టీ ఆఫీస్ కాల్చి కాల్చిన వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టించేస్తారు, రెచ్చగొట్టే విధంగా మాట్లాడిస్తారు. అంటే ఇంకా అనంతపూర్లో తెలుగుదేశం తరఫున ఇంకెవరు నిలబడకూడదా? మీరు ఒక్కడైనా నాయకులు? గతంలో రహమతుల్లా రహమతుల్లా ఎలా చనిపోయాడు మీ అందరికీ తెలుసు. దాని తర్వాత మహాలక్ష్మి శ్రీనివాస్ గారు నిలబడితే తెలుగుదేశం తరఫున మహాలక్ష్మి శ్రీనివాస్ గారిని ఎవరు ఇచ్చారని తెలుసు. ఎన్ని పార్టీ ఇప్పుడు ఎన్ని పార్టీలు మారొచ్చారో మీ అందరికీ తెలుసు. ఎట్లా నామినేషన్ బీ ఎట్లా బీఫామ్ బీఫామ్స్ తెచ్చుకున్నారు గతంలో మీ అందరికీ తెలుసు. ఇలాంటి నాయకులు నా గురించి మాట్లాడతారు, నా విలువల గురించి.
ఎమ్మెల్యే గారు, అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది నాయకులందరూ కూడా ఎక్స్ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి మీద పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతున్నట్టు జిల్లా కంప్లైంట్ ఎప్పుడు సస్పెండ్ చేయించి చేయండి పార్టీ చర్యలు.
అది ఖచ్చితంగా అంటే మా పార్టీ లైన్లో లేకపోతే ఎంత నాయకుడైనా, ఎంత సీనియర్ నాయకుడైనా, ఎంత జూనియర్ నాయకుడైనా ఖచ్చితంగా పార్టీ లైన్లో లేకపోతే చర్యలు అయితే తీసుకుంటుంది. అది ఎవరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, ఇంకోరైనా కావచ్చు. ఖచ్చితంగా పార్టీ లైన్లో లేకపోతే అది పార్టీ క్రమశిక్షణ సంఘం ఉంటుంది, వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తాను. మా నాయకులు కొంతమంది నాయకులు నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, నాకు కానీ తెలియదు. కానీ ఇవే ఈ ట్రోళ్ళు చేసేసి ఎమ్మెల్యే గారి మీద ప్రెస్ మీట్ పెడతాం, లేకపోతే ఎమ్మెల్యే గారి అవినీతిని అవినీతి మీద ప్రెస్ మీట్ పెడతాం, ఇట్లాంటివన్నీ ట్రోల్ చేస్తూ ఉండి చేస్తూ ఉంటే మా నాయకులు కొంతమంది నాయకులు జిల్లా పార్టీ అధ్యక్షుని కంప్లైంట్ చేయాలి కాబట్టి జిల్లా పార్టీ అధ్యక్షుని కంప్లైంట్ చేయడం ఆనవాయితీ.
కానీ మీరు జిల్లా పార్టీ అధ్యక్షునికి ఎందుకు కంప్లైంట్ చేస్తారు, వెళ్ళి రాష్ట్ర ఆఫీస్లో పంట కంప్లైంట్ చేయండి, లోకేష్ గారు కంప్లైంట్ చేయండి అని చెప్పేసి ఉచిత సలహాలు ఇచ్చారు కొంతమంది. కానీ జిల్లా నాయకులు కాబట్టి జిల్లా పార్టీ అధ్యక్షుని దాటే స్టేట్కి పోతుంది. జిల్లా పార్టీ అధ్యక్షుడు అధ్యక్షుని దృష్టికి తీసుకుపోయాం. జిల్లా పార్టీ అధ్యక్షుడు ఏం చర్యలు తీసుకుంటాడో చూద్దాం, అవ్వకపోతే నెక్స్ట్ రాష్ట్ర పార్టీ అధ్యక్షునికి కానీ మా నాయకులు లోకేష్ గారికి కానీ వీళ్ళకి ఖచ్చితంగా చెప్పడం జరుగుతూ ఉంది.
మీ మామయ్య గారు ఎక్కడ ఎక్కడ గ్యాప్ వచ్చింది?
నాకెవరు బంధువులు లేరండి,
ఎన్నికల ముందు సార్ మా మా- మామయ్య చెప్పారు, ఇప్పుడు ఎక్కడ గ్యాప్ వచ్చింది మా మామయ్య?
నా నాకెవరు బంధువులు లేదు, నాకు ఇక్కడ ఎవరు బంధువులు లేరు. అందరినీ పిలుస్తా, మామని పిలుస్తా, బాబాయ్ అని పిలుస్తా, చిన్నన్న అని పిలుస్తా, లేకపోతే అన్న అని పిలుస్తా. అనంతపూర్లో అంతా నాకు బంధువులే.
ఆధారాలతో సహా అధిష్టానానికి తీసుకెళ్తామని చెప్పారు.
నేను కోరుకుండేది కానీ అదే, నా ఆధారాలు తీస్తే ఇప్పుడు గతంలో రైస్ అన్నారు, చికెన్ అన్నారు, ఇవన్నీ బయట పెట్టారు. పోలీసు వాళ్ళు పిలిపించేసి మొత్తం తీశారు, అసలు ఎవరు ఏంటి ఏంటి అని. ఆ కాల్ లిస్ట్ అని తీస్తే ఎవరు ఎవరికి ఫోన్ చేశారు, ఎవరు ఇంటికి పిలిపించుకొని మాట్లాడారు ఆ అమ్మాయిని, మాధవి అనే అమ్మాయిని పిలిపించేసి నువ్వు ఇలా చెయ్యని చెప్పేసి ఎవరు చెప్పారని చెప్పేసి ఆ అమ్మాయి ఒక రిటర్న్ పేపర్ మీద ఫోర్త్ టౌన్ సిఏ గారి దగ్గర ఈ పేపర్ ఇప్పుడు కానీ ఉంది, మీరు వెళ్ళి సిఏ గారిని అడిగితే ఇస్తారు. ఆ రోజు రిటర్న్గా రాసి ఇచ్చింది, ఇలా ఏ జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పేసి. ఆ రోజు వెనకల ఏ నాయకుడు ఉన్నాడు అనేది ఆ రోజే తెలిసిపోయింది. తర్వాత చికెన్ది, స్నేహ చికెన్ది ఎవరో ఎలనూరు పుట్లూరు వాళ్ళు అనంతపూర్ వాళ్ళు మాట్లాడుకుంటే ఎమ్మెల్యే ఏం చేస్తాడు దానికి? ఎలనూరు పుట్లూరు వాళ్ళు ఎవరు అనేది ఎవరికి సంబంధాలు ఉన్నాయి బాగున్నాయని తెలుసు. అనంతపూర్లో వాళ్ళు మాట్లాడుకున్నారు, దాన్ని ఎమ్మెల్యేకి పెట్టేసి గ్రూపుల్లో అనంతపూర్ అలవాటు అయిపోయింది అనమాట. ఏది ఈ ఫార్వర్డ్ చేసేది, రికార్డులు చేసేది. ఖచ్చితంగా ఎవరైతే ఆ ఫార్వర్డ్లు చేశారో అన్ని వాళ్ళందరి మీద కంప్లైంట్ చేశాను. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోమని చెప్పేసి నేను ఆదేశించడం జరిగింది.